రేపేటవునో తెలియాలంటే నువ్వెదురు చూడాలిగా. ఇది కేర్ ఆఫ్ కంచరపాలెం సినిమాలో ఒక అద్భుతమైన ఫిలాసఫీ చెప్పే పాట. దీన్నే 2700 సంవత్సరాల క్రితం బుద్ధుడు కూడా చెప్పాడు. జీవితం అనేది అనేక అధ్యాయాలు, చీకటి ఉంటుంది, వెలుగు ఉంటుంది. కానీ మనం అన్ని అధ్యాయాలని అనుభవించక తప్పదు. రేపు ఏం జరుగుతుందో తెలియాలంటే ఈరోజు మనం బతకాలి. ఈరోజు బతికితేనే రేపటి పేజీలో ఏముందో మనకి తెలుస్తుంది. ఈరోజు చీకటి విషాదం ఉండొచ్చు, రేపు మంచి జరగచ్చు. ప్రతి ఘటన మరో ఘటనకి లింక్ అయి ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మనకు జరిగే కొన్ని విషాద ఘటనలు కూడా కొన్ని మంచి జరగడానికి దారితీస్తాయి. ఉదాహరణకి నేను ఒక చిన్న కథ చెప్తాను. ఒకసారి కొంతమంది కలిసి ఒక నావ మీద వేట కోసం సముద్రంలోకి వెళ్తారు. వెళ్తున్న క్రమంలో నావ ఆకస్మికంగా ఒక ప్రమాదానికి గురై అందరూ చనిపోతారు. ఒకడు మాత్రం బతికి బట్ట కడతాడు. తనకి దొరికిన ఒక దుంగనెక్కి ఒక జనసంచారం లేని ఒక దీవికి చేరుకుంటాడు. తను ఎలా అయినా ఈ దీవి నుంచి బయటికి వెళ్ళాలని ఆశతో బతుకుతాడు. దానికోసం ఎవరైనా వచ్చి తనని రక్షిస్తారని, ఈ దీవి నుంచి తీసుకుని వెళ్తారని అలా ఎదురు చూస్తూ ఉంటాడు. కానీ ఎవ్వరూ రారు. ఎండ, వాన, చలి, జంతువుల నుంచి కాపాడుకోవడం కోసం సముద్రంలోంచి కొట్టుకొచ్చే కొన్ని చెక్కలు, కర్రలు, చెట్ల కొమ్మలతో అక్కడ ఒక గుడిసె కట్టుకుంటాడు. ఆ గుడిసెలో తల దాచుకుని దీవిలో రోజు తిరుగుతూ ఏది దొరికితే అది తింటూ జీవనం సాగిస్తాడు. ఇలా జరుగుతున్న క్రమంలో ఒకరోజు ఉదయాన్నే లేచి తన తిండి కోసం దీవిలోకి బయలుదేరతాడు. దీవంతా తిరుగుతాడు. ఆ రోజు పాపం తినడానికి ఏమీ దొరకదు. దీంతో నిరాశ చెంది మళ్ళీ వెనక్కి బయలుదేరతాడు. ఇలా వస్తున్న క్రమంలో తన గుడిసె తగలపడిపోవడం చూస్తాడు. గుడిసెకు తగలబడిపోయి పొగలు విరజిమ్ముతుంటాయి. గుడిసె తగలపడిపోయి ఆ ప్రదేశం అంతా పొగతో నిండిపోయింది. అది చూసి గబగబా పరిగెత్తుకుంటూ వస్తాడు గుడిసె దగ్గరికి. కానీ గుడిసెంతా అప్పటికే తగలబడిపోయింది. దీంతో తీవ్ర నిరాశ గురవుతాడు. అరే, ఈ దీవిలో నాకున్న ఒకే ఒక అవకాశం కూడా పోయింది అని విపరీతంగా బాధపడతాడు. అదే ఏడుస్తూ కూర్చుంటాడు. ఒక పక్క ఆకలి, మరో పక్క తన ఆధారం కోల్పోయిందనే ఒక బాధ. అర్ధరాత్రి వరకు అది తలుచుకుని ఏడుస్తూ అలానే పడుకుంటాడు. ఉదయాన్నే లేచి చూసేసరికి ఎదురుగా సముద్రంలో ఒక నావ వస్తూ కనిపిస్తుంది. ఆ నావ తనని రక్షించడానికే వస్తుందని తెలుసుకుని చాలా ఆనందపడతాడు. చివరాఖరికి అతన్ని నావ ఎక్కించుకుంటారు. ఈ దీవిలో అతను ఉన్నాడని వాళ్ళకి ఎలా తెలిసింది? సరిగ్గా ఇదే డౌట్ అతనికి కూడా వచ్చింది. అందుకని అడిగాడు నావలో వాళ్ళని, అరే మీకు ఎలా తెలుసు నేను ఇక్కడ ఉన్నాను అని. నువ్వు పొగపెట్టి సిగ్నల్ ఇచ్చావు కదా, అది చూసే వచ్చాం అని అన్నారు. చూసారా, అతనికి జరిగిన ఒక విషాద ఘటన కూడా మంచి జరగడానికి ఉపయోగపడింది. అందుకే ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ఇప్పుడు జరిగేది మంచికని అనుకోవడమే. ఆత్రేయ చెప్పాడు కదా, జరిగేవన్నీ మంచికని అనుకోవడమే మనిషి పని అని. ఈ రోజు మీద ఉండే బాధ్యత, రేపటి మీద ఉండే ఆశ మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఇదే ఆత్మవిశ్వాసంతో మనం ముందుకు వెళ్ళిపోవాలి. Thank you.